హాయ్ అండి. గిన్నెలు కడిగినప్పుడు వ్యర్థాల కారణంగా తరచూ సింక్ నీళ్లతో నిండిపోతుంది. నీళ్లతో నిండిపోయిన సింక్ నుంచి కొన్ని కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. మీరు కూడా ఈ పరిస్థితిని ఫేస్ చేస్తున్నారా? అయితే కొన్ని చిట్కాలు మీకోసం. నెంబర్ 1, నిమ్మకాయ ఈనో. ఒక బౌల్లో కాస్త ఈనో పౌడర్ మరియు నిమ్మరసం తీసుకుని మిక్స్ చేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని సింక్లో వేసి స్క్రబ్బర్ సహాయంతో రుద్దుతూ క్లీన్ చేసుకోవాలి. అంతే, సింక్లోని దుమ్ము, జిడ్డు, మరకలన్నీ తొలగిపోయి కొత్తదానిలా మెరుస్తుంది. దుర్వాసన కూడా తొలగిపోతుంది. నెంబర్ 2, నిమ్మకాయ ఉప్పు. సింక్లో వాటర్ పోకుండా జామ్ అయిపోయినప్పుడు దుర్వాసన వస్తుంది. అలాంటి టైంలో ఉప్పు నిమ్మరసం బాగా సహాయపడుతుంది. ఒక బౌల్లో కాస్త ఉప్పు వేసుకొని అందులో నిమ్మరసం పిండుకోవాలి. ఆపేదాన్ని సింక్లో పోసి నైట్ అంతా అలాగే ఉంచాలి. అవసరమైతే దీనికి కొద్దిగా బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ వాటర్తో క్లీన్ చేస్తే కనుక సింక్ అనేది కొత్త దానిలో మెరిసిపోతుంది. అలాగే బ్యాడ్ స్మెల్ అనేది పోయి మంచి సువాసన వస్తుంది. నెంబర్ 3, మెటర్ వైర్. సింక్లో వాటర్ జామ్ అయినప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక చీపురు పుల్ల సహాయంతో వాటర్ని బయటికి పంపించేస్తాం. కానీ అలా చేయడం వల్ల పైపు కొన్ని కొన్నిసార్లు కన్నం పడిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా మెటర్ వైర్ సహాయంతో ఈజీగా వాటర్ని బయటికి పంపించవచ్చు. అది ఎలా అంటే ఆ మెటర్ వైర్ను సింక్ హోల్ ద్వారా పైప్లోకి పంపించండి. ఆపేదాన్ని పైకి కిందకి కదిలిస్తూ పేరుకుపోయిన వ్యర్థాలను తొలగిపోయేలా ప్రయత్నించండి. అంతే, వ్యర్థాలు ఈజీగా బయటికి పోయి ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. Number 4, baking soda vinegar. ఒక కప్పు వాటర్లో సగం కప్పు బేకింగ్ సోడా, సగం కప్పు వెనిగర్ను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని సింక్లో వేయాలి. పావుగంట తర్వాత మళ్ళీ అందులో వేడి నీటిని వేయాలి. ఇలా 2-3 సార్లు వేడి నీటిని సింక్లో వేయడం వల్ల సింక్ పైపులో పేరుకుపోయిన వ్యర్థాలన్నీ తొలగిపోతాయి. ఈ టిప్స్ పాటించడం వల్ల ఈజీగా సింక్ని శుభ్రం చేసుకోవచ్చు. మీకు నచ్చితే మీరు కూడా ఈ చిట్కాలను ట్రై చేయండి. Like and share and subscribe to sirishasirivlogs YouTube channel. Thank you so much.